కాకా వెంకటస్వామికి నివాళులర్పించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి, పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యులు గడ్డం వెంకటస్వామి కాకా తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలో శనివారం రోజున కాకా విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ జి వెంకటస్వామి కృషి ఎంతో ఉందన్నారు. తెలంగాణ తొలిమలి దశ ఉద్యమంలో వెంకటస్వామి ప్రత్యక్షంగా పరోక్షంగా కీలక పాత్ర పోషించారని చెప్పారు. అధికారంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని ఒప్పించడంలో తనదైన శైలిలో కృషి జరిపారని చెప్పారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెడ్డిని సైతం ఎదిరించి తెలంగాణ కోసం ఆరాటపడిన వ్యక్తి వెంకటస్వామి అని కొనియాడారు. పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వెంకటస్వామి చేసిన కృషిని ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. అందుకే ఆయన రాజకీయ వారసులుగా అటు వివేక్ వెంకటస్వామి, వినోదులను ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా, మరోవైపు మనవడు వంశీకృష్ణని ఎంపీగా ప్రజలు గెలిపించారని తెలిపారు. వారి గెలుపే వెంకటస్వామికి నిజమైన నివాళి అని ఎమ్మెల్యే అభివర్ణించారు. బడుగు వర్గాలను బాగు చేయాలన్న వెంకటస్వామి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అనంతరం కాకా జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gajula Lakshmirajamallu, vice chairperson Birudu Samathakrishna, Peddapalli market chairperson Eerla Swaroopa, single window chairman Srigiri Srinivas, Congress party నాయకులు, కౌన్సిలర్లు, కాకా వెంకటస్వామి అభిమానులు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి వాళ్ళ తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని మనం వెంకటస్వామి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ మరి కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం. మరి ఆ రోజు వెంకటస్వామి గారు కాంగ్రెస్ పార్టీ దాదాపు నేను అనుకుంటా వారికి రాజకీయ ఓనమాలు దిద్దిందే కాంగ్రెస్ పార్టీ. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు అక్బర్ గారు పార్టీని రాజకీయ ఓనమాలు దిద్ది కార్మిక నాయకుడిగా అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక పదవులు చేపట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో మరి అనేక పార్టీ అనేక సార్లు పార్టీ పక్షాన పోరాటాలు చేసి మరి ఎన్నో సందర్భాల ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం రావాలా, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలని చెప్పి మరి ఆనాడు అప్పున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దగ్గర కూడా ఎన్నోసార్లు కూడా తెలంగాణ గురించి గొప్పగా చెప్పి మరి తుది శ్వాస విడిచే వరకు తప్పకుండా నేను బతుకున్న సమయంలోనే తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ఎదిరించి రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి కార్మికులు ఉన్నారు. గోదావరి కానీ కానీ శ్రీరాంపూర్ కానీ బెల్లంపల్లి కానీ మందమరి కానీ మరి ఎక్కడి వరకైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వారి కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి రాయితీ కార్యక్రమాన్ని మరి కార్మికులకు అందించుకుంటూ ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతిసారి ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొని మరి ఆనాడు ముందుకెళ్ళినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి అవన్నిటి కూడా మరి ఇప్పుడున్నటువంటి మన ఎంపీ గడ్డం వంశీ గారు తప్పకుండా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి కృషి చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ భగవంతుడు మరి వారికి వారి కుటుంబానికి మరి ఎల్లవేళలా అండగా ఉండాలని చెప్పి మరి భగవంతుని ఆశీర్వాదం వందకు వంద శాతం సంపూర్ణంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.